తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వ దేవుని నుండి కృపా సమాధానములు ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. వాక్యమును చదువుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి. నిర్గమకాండము ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. భక్తుడైన మోషే చేసిన ప్రార్థన. మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, ప్రభువా, నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్నేల పంపితివి? నేను నీ పేరట మాటలాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు, నీ జనులను నీవు విడిపింపలేదనెను. ప్రభునందు ప్రియులారా, మన అంశము మోషే చేసినటువంటి ప్రార్థన, దేవుని యొక్క జవాబు అనే అంశమును మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. భక్తుడైనటువంటి మోషే దేవుని పాద సన్నిధిలో దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థనలోనే ఒక ప్రశ్న కూడా అడుగుతున్నారు. దేవుని పిల్లలమైన మనము ప్రార్థన చేయాలి, ప్రార్థనలో దేవునికి ప్రశ్నలు కూడా వేయాలి. ప్రార్థించడం ప్రార్థన అయితే ప్రశ్న వేయడంలో సన్నిధి అనుభవం ఉంది. ప్రశ్న వేయడం అంటే తిరిగి జవాబు పొందుకోవడానికే ప్రశ్న అడుగుతారు. తిరిగి జవాబు ఇవ్వకపోతే ఆ ప్రశ్నకు విలువ ఉండదు. కాబట్టి ఇప్పుడు భక్తుడైనటువంటి మోషే గారు ప్రభు దగ్గరకు వెళ్ళి, దేవా, నీవేళ ఈ ప్రజలకు కీడు చేస్తున్నావు, నన్నెందుకు పంపించావు? మొదటి ప్రశ్న, ఈ ప్రజలకు కీడు ఎలాగో చేస్తున్నావు, ఈ ప్రజలకు కీడు చేసితివి, నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి, మొదటి ప్రశ్న. నన్నేల పంపితివి, రెండో ప్రశ్న. అక్కడ క్వశ్చన్ మార్కులు ఉన్నాయి చూడండి. అసలు నన్ను ఎందుకు పంపించావు, ఈ ప్రజలకు కీడెందుకు జరుగుతుంది అని మోషే గారు ఇశ్రాయేలులను గూర్చి దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ప్రభునందు ప్రియులారా, అనేక సార్లు అనేక సందర్భాలలో మన జీవితాల్లో శ్రమ కలుగుతున్నప్పుడు, ఇబ్బంది కలుగుతున్నప్పుడు, శోధన కలుగుతున్నప్పుడు, అసలు దేవుని బిడ్డను కదా నేను, దేవుడైనా నన్ను చూడట్లేదా, పట్టించుకోవట్లేదా అనే ఆలోచనలు మనకు వస్తాయి ఆ సందర్భాలు.
కొన్ని సందర్భాలలో ఆ తలంపులు మనలోనికి వస్తాయి. ఆ తలంపులు మనలోనికి వచ్చినప్పుడు, ఆ ఆలోచనలు మనలోనికి వచ్చినప్పుడు దేవుని చిత్తము కొరకు కనిపెట్టాలి కానీ దేవుణ్ణి మాత్రం ఎప్పుడు దూషించకూడదు. మనం దేవుణ్ణి ఎప్పుడు దూషించకూడదు. దేవా, దేవుణ్ణి ప్రశ్న వేయడానికి మనం సరిపోతామేమో కానీ దేవుణ్ణి దూషించడానికి మనకేమాత్రం అధికారం లేదు. ఎందుకంటే ఎప్పుడు చూసుకున్నా తిరిగి తిరిగి చూసుకుంటే మన దోషమే మనకు కనబడదు కానీ దేవుని దోషం ఎప్పుడు మనకు కనబడదు. దేవుడు ఎప్పుడూ న్యాయవంతుడే. దేవుని న్యాయము చాలా విలువైనటువంటిది. కాబట్టి ఈ భక్తుడైనటువంటి మరి మోషే గారు దేవునికి ప్రశ్న వేస్తున్నారు, ఈ ప్రజలకు కీడే జరుగుతుంది, నన్ను ఎందుకు పంపించావు అసలు అని దేవుని ప్రశ్న వేస్తూ, మరి నేను నీ పేరట మాట్లాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి దేవా ప్రభువా, నేను నీ పేరట మరి ప్రశ్న వేయడానికి ఫరో యొద్దకు వచ్చిన దగ్గర నుండి కూడా, వచ్చినప్పటి నుండి కూడా ఈ జనులకు కీడే జరుగుచున్నది, ఈ జనులను నువ్వు ఇంకా విడిపించలేదు, ఈ జనులు కీడు అనుభవిస్తున్నారు. కారణం ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలు వారికి కలిగిన శ్రమను బట్టి, ఇబ్బందిని బట్టి, ఆ శ్రమ పెరిగిన విధానమును బట్టి, శ్రమ పెరిగినటువంటి పరిస్థితులను బట్టి వారు విసిగిపోతున్నారు. మోషే గారు ఏం చెప్పినా వినే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. ప్రభునందు ప్రియులారా, ఆ సమయమందు ఇశ్రాయేలు ఒక మాట కూడా వదిలేరు. ఇదిగో నువ్వు వచ్చావు, మమ్మల్ని విడిపిస్తానన్నావు, మేము చాలా సంతోషించాం. కానీ ఈ ప్రజలను, ఈ ప్రజలకు, ఈ జనులకు, అనగా ఇశ్రాయేలు ఐగుప్తు జనులకు మమ్మను చంపడానికి ఖడ్గమిచ్చినంత పనిచేసావు నువ్వు అన్నారు వాళ్ళు. మోషేకు బాధ కలిగి, దేవా మరి ఈ ప్రజలకు కీడే జరుగుతుంది, నన్ను ఎందుకు పంపించావు? నేను మోషే దగ్గరికి, ఫరో దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి ఈ ప్రజలకు ఇంకా ఇబ్బందులే కలుగుతున్నాయి, కీడే జరుగుతుంది. నేను వచ్చిన దగ్గర నుంచి కీడే చూస్తున్నాను కానీ ఇంకా వీళ్ళకి ఏం మేలు చేయలేదు, వీళ్ళు ఇంకా నువ్వు విడిపించలేదు అని దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే జవాబు చెప్తున్నారు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక.
ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు దగ్గర ఏముందంటే జవాబిచ్చే దేవుడు. అందరు చెప్పండి, జవాబిచ్చే దేవుడే. ఆయన జవాబిచ్చేవాడు కనుక చూడండి, ఆరో అధ్యాయం మొదటి వచనములో వెంటనే దేవుడైనటువంటి యెహోవా మోషే గారితో మాట్లాడుతూ అంటున్నారు, అందుకు యెహోవా ఫరోకు నేను చేయబోచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు, బలమైన హస్తము చేతనే అతడు వారిని పోనిచ్చును, బలమైన హస్తము చేతనే అతడు తన దేశములో నుండి వారిని తోలివేయునని మోషేతో అనెను. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుడు జవాబిస్తూ అంటున్నారు, నేను చేయబోయే సంగతిని నీవు నిశ్చయముగా చూస్తావు. నేను నిన్ను పంపించింది ఊరికినే కాదు, నేను ఐగుప్తు దేశమునకు తీర్పు తీర్చడానికి పంపించాను. బలమైన హస్తము చేత అతడు వారిని పోనిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలను వెళ్ళిపోండి ఇక్కడి నుంచి దండమని పంపిస్తాడు. బలమైన హస్తముతోని ఆ దేశములో నుండి వారిని తోలివేసేలాగా చేస్తాను నేను, నువ్వేం భయపడద్దు. మోషే గారితో ప్రభు చెప్తున్నారు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మరలా ప్రభు మాట్లాడుతూ అంటున్నారు రెండవ వచనంలో, మరియు దేవుడు మోషేతో ఇట్ల నేను నేను యెహోవాను, నేను సర్వశక్తి గల దేవుడని పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని, కానీ యెహోవాను నామమున నేను వారికి తెలియబడలేదు. ప్రభు చెప్తున్నారు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు కూడా నువ్వెవరోనైనా నన్ను అడిగితే నేను సర్వశక్తి గల దేవుడనని మాత్రమే చెప్పాను, కానీ యెహోవానని నా నామమును వారికి ఇంకా నేను బయలుపరచలేదు. ఇప్పుడు నీతో చెప్తున్నాను, నేను యెహోవాను. దేవునికి స్తోత్రం. నేను యెహోవాను, నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడను, నిన్ను పంపిన వాడనైన నేను బలవంతుడను. చూడండి, మనం వాడే ఔషధాలు ప్రాముఖ్యంగా మూడు ఉంటాయి. ఒకటి ఇంగ్లీష్ మందులు, మరొకటి మన తెలుగు మందులు, ఆయుర్వేదం మూలికలతో తయారవుతాయి, ఇంకొకటి హోమియోపతి. ఈ మూడు రకాల మందులు వాడతాం మనం.
ప్రభునందు ప్రియులారా, ఈ మూడు రకాల మందులు మనం వాడేటప్పుడు ఆయుర్వేదం కీడు చేయదు, చేస్తే పనిచేస్తుంది, లేకపోతే పోద్ది. ఇంగ్లీష్ మందు వెంటనే తగ్గిపోద్ది, కానీ అది కీడు చేస్తుంది లోపల మళ్ళీ. కానీ గొట్టాలు గొట్టాలు బిళ్ళలు బిళ్ళలు మింగాలి తప్పదు. మరి హోమియోపతి మందు ఉంటుంది. తలనొప్పి వస్తుందండి అని మీరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారనుకోండి, హోమియోపతి మందుల్లో వాడేటప్పుడు అన్నీ అడిగి కనుక్కుంటాడు. మీకు చల్లగుంటే ఇష్టమా, వేడిగా ఉంటే ఇష్టమా, లేకపోతే మీకు మరి చెమట ఎక్కువ పడుతుందా, లేకపోతే ఎలా ఉంటుంది మీకు నీరసం, అన్నీ అడుగుతారు. ఆయన పుట్టిన దగ్గర నుంచి ఏమైనా దెబ్బలు తగిలినాయా అన్నీ అడుగుతాడు. అడిగిన తర్వాత చిన్న చిన్న పిల్స్ ఇచ్చి పంపిస్తాడు. ఈ మందు వేసుకోగానే తలనొప్పి ఇంకెక్కువైపోద్ది. ఇదేంటి? మీరు ఒకసారి ఆలోచన చేయండి, చెప్పండి. తలనొప్పి ఇంకా పెరిగిపోద్ది. మీరు వేసుకున్న మందు ఏంటి? హోమియోపతి. ఇంకా తలనొప్పి పెరిగిపోద్ది. వేసుకున్న తర్వాత ఆ రోజు రెండు రోజులు తల ఇంకా పగలగొట్టేద్ది. ఇంకా మీ జబ్బు పెరిగిపోద్ది, మీ బాధ పెరిగిపోద్ది. ఇంకా వెంటనే ఏం చేస్తారంటే, బాబు ఈ మందులు వద్దు ఏమొద్దని పడేస్తారు పక్కన. కానీ వ్యాధిని పెంచి ఆ తర్వాత వ్యాధి మూలాల్లోకి వెళ్ళి వేరులోంచి తీసేస్తుంది ఏంటంటే హోమియోపతి. అది ఒక మరి క్రైస్తవుడు కనిపెట్టినటువంటి హోమియోపతి. నేను అనుకుంటాను అసలు ఈ వాక్యమే చదివాడేమైనా. ఇశ్రాయేలీల దగ్గరికి మోషే వెళితే మోషే వచ్చేసాడు ఇంకేంటని వాళ్ళ సంకలు కొట్టుకుంటుంటే శ్రమ ఇంకా పెరిగిపోయిందేంటి? ఇప్పుడు ప్రభు ఏమన్నారు తెలుసా? నువ్వేం భయపడకు, వాళ్ళని కూడా భయపడొద్దని చెప్పు, నేను యెహోవాను సర్వశక్తి గల దేవుడను, నేను వాళ్ళని బయటికి తీసుకొస్తానని చెప్పు అన్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి నాలుగో వచనములో, మరియు వారు పరవాసము చేసిన దేశమగు కనాను దేశమును వారికిచ్చుటకు నా నిబంధన వారితో స్థిరపరిచాను. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో నేను చేయెత్తి ప్రమాణం చేశాను, మీరు పరవాసులుగా ఉన్న ఈ కనాను దేశాన్ని మీ సంతానానికి నేను ఇస్తానని నిబంధన చేశాను. నా నిబంధన విషయములో నేను తప్పిపోను, తొలగిపోను. దేవునికి స్తోత్రం. నా నిబంధన స్థిరపరచబడిన నిబంధన.
ఇది పాత నిబంధనలో దేవుడు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైనటువంటి నిబంధన. నేను కనాను దేశమును అనగా పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని నీకిస్తానని అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు నేను చెయ్యెత్తి ప్రమాణం చేశాను. అక్కడ ఖచ్చితంగా వాళ్ళ సంతానాన్ని నేను ఖచ్చితంగా అక్కడ తీసుకెళ్తాను. దేవునికి స్తోత్రం. ప్రభువా, ఎప్పుడు ఇలాగ ప్రయాణాలు చేయాల్సిందేనా మేము? ఇక్కడ వేసుకోవాలి గుడారం, తీసుకెళ్ళి మళ్ళీ ఇంకొక ఊరు వెళ్ళాలి, ఇంకొక దేశం వెళ్ళాలి, ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళాలి, ఇలా తిరగటమేనా సంచార జీవులమా మేమని చెప్పి అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు ప్రభు అన్నారు, ఇదిగో మీరు పరదేశులుగా ఉన్న ఈ కనాను దేశాన్ని మీ పిల్లలకి కొలవబడిన స్వాస్థ్యంగా నేను ఇస్తానన్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మీరు గమనించండి, ప్రభు మాట్లాడుతూ అంటున్నారు, ఇదిగో నేను పుట్టి పెరిగిన తరువాత పరిస్థితులన్నీ మారిపోతున్నాయి, ఎలా బ్రతకాలో తెలియని భయంకరమైన దినాలు వచ్చేస్తున్నాయి. రాజ్యం మీదకి రాజ్యము, దేశం మీదకి దేశం, మనుషుల మీదకి మనుషులు లేస్తున్నటువంటి భయంకరమైన దుర్దినాల్లో ఉన్నాం. అసలు నా కాలంలోనే ఎలా ఉంది, నా పిల్లల కాలంలో ఎలా ఉంటుందో, నా పిల్లల పరిస్థితి ఏంటో అని ఎవరైతే చింతిస్తున్నారో, యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం చివరి వచనాల్లో ప్రభు మాట్లాడుతూ అంటున్నారు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును అన్నాడు. దేవునికి స్తోత్రం. నీ పిల్లలకు ఆమేనంటే అది స్వాధీనం చేసుకున్నట్టు. మనం ఆమేన్ అన్నాం అనుకోండి, అలాగవునుగాక అని అర్థం. ఆ వాగ్దానం మనం స్వాధీనం చేసుకున్నాం. దేవునికి స్తోత్రం. చూడండి ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు నా నిబంధన నేను చేశాను, నా నిబంధన స్థిరపరిచాను, నేను ఏం భయపడాల్సిన అవసరం లేదు ప్రభువు చెప్తున్నారు. తరువాత మనం గమనించినట్లయితే ఐగుప్తీయులు దాసత్వమునకు లోబరిచి ఉన్న ఇశ్రాయేలీయుల మూలుగును విని నా నిబంధన జ్ఞాపకము చేసుకొని ఉన్నాను. ఇదిగో ఐగుప్తు దాసత్వములో ఉండి మూలుగుచున్న ఇశ్రాయేలీయుల యొక్క మూలుగు నాకు వినబడింది. మనమేమనుకుంటాం, దేవుడు నన్ను చూడట్లేదేమో, దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవుడు నాకు సహాయం చేయడేమో, ఈ విధమైన ఆలోచన మనకు వస్తే కానీ ప్రభు ఏమంటున్నారంటే, ఇశ్రాయేలీయుల మూలుగును నేను విన్నాను. దేవునికి స్తోత్రం. శ్రమలో మూలుగుచున్న వారి మూలుగును ప్రభువు వినే దేవుడు. దేవునికి స్తోత్రం.
కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం ముందుకు వెళ్ళి గమనించినటువంటి వారమైతే, నేను వారి యొక్క మూలుగును విని నా నిబంధన జ్ఞాపకం చేసుకున్నాను కాబట్టి నీవు ఇశ్రాయేలులతో ఇలాగు చెప్పుము. బాధపడుతున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, శ్రమ పడుతున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, మూలుగుచున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇలా చెప్పు, నేనే యెహోవాను, నేను ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించి వారి దాసత్వములో నుండి మిమ్మల్ని విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మును విడిపించి మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడనయ్యుందును. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యమును బట్టి మనము గమనించినటువంటి వారమైతే, ఐగుప్తీయులు కఠినమైన దాసత్వాన్ని మీతో చేయించుకుంటున్నారు. అయితే ఆ దాసత్వము నుండి మిమ్మల్ని విడిపించి నా చేయి చాపి తీర్పులు తీర్చడం ప్రారంభిస్తున్నాను. దేవునికి స్తోత్రం. నా చేయి చాపి ఐగుప్తీయులకు తీర్పు తీర్చి మిమ్మల్ని విడిపించి మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకుని మీకు దేవుడనయ్యుందును. దేవునికి స్తోత్రం. మిమ్మును నాకు ప్రజలుగా చేసుకుని మీకు నేను దేవుడనయ్యుందును. అప్పుడు ఐగుప్తీయుల బరువుల క్రింద బరువు క్రింద నుండి మిమ్మును వెలుపలికి రప్పించిన మీ దేవుడైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకుందురు. దేవునికి స్తోత్రం. నేను మిమ్మల్ని విడిపించడానికి వచ్చాను. నేను మిమ్మల్ని విడిపించడానికే మోషేను పంపాను. ఐగుప్తీయులు చేయించుకుంటున్న కఠిన దాసత్వములో నుండి మిమ్మల్ని విడిపిస్తాను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుంటారు. ఐగుప్తీయుల బరువుల క్రింద నుండి మిమ్మల్ని విడిపించిన వాడను నేనే అని మీరు తెలుసుకునేలాగా నేను చేస్తాను. ప్రభు సెలవిస్తున్నటువంటి మాట, ప్రభు అంటున్నారు ఎనిమిదవ వచనములో, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చేదనని చెయ్యెత్తి ప్రమాణము చేసిన దేశములోనికి మిమ్మును రప్పించి దాన్ని మీకు స్వాస్థ్యముగా ఇచ్చేదను, నేను యెహోవానని చెప్పమనగా. దేవునికి స్తోత్రం.
దేవునికి మహిమ కలుగునుగాక. నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు చేయెత్తి ప్రమాణము చేసిన దేశములోనికి మిమ్మల్ని రప్పిస్తాను. ఆ దేశాన్ని నేను మీకు స్వాస్థ్యముగా ఇస్తాను. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి వచ్చారో వారి యాత్ర ముగించబడింది. ప్రభునందు ప్రియులారా, దేవుడు వారికి చేసిన నిబంధనను వారికి స్థిరపరిచారు. కొలవబడిన స్వాస్థ్యముగా యెహోషువ చేత ఇశ్రాయేలు ప్రజలకు ఆ యొక్క దేశమును గోత్రముల లెక్క చొప్పున పంచిపెట్టారు. అయితే ఇశ్రాయేలీల యాత్ర ముగించబడింది. సంఘస్థులమైన విశ్వాసులమైన మన యాత్ర ఉంది. మన యాత్ర ఎక్కడి నుంచి ఎక్కడికి? ఇశ్రాయేలీల యాత్రకి దారైనా ఉంది. మన యాత్రకి రెక్కలు కావాలి. చెప్పండి, ఏం కావాలి? రెక్కలు కావాలి. ఏ రెక్కలు? కోడి రెక్కల, మేక రెక్క, కోడి రెక్కల, గద్ద రెక్కల? ఇవేమీ కాదు. దేవుడు మనకు అనుగ్రహించే ఆత్మ సంబంధమైన రెక్కలు కావాలి. ఇక్కడి నుంచి అక్కడికి ఎగిరి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. మేఘములోని వేగము తెలిసి మేఘనాదుని రాకడ కొరకై సిద్ధము చేయు సంగమిదే, సిద్ధము చేయు సంగమిదే. బైబిలు మిషను నాయకుడు కలువరి నాదుని ప్రియసుతుడు ఫాదరు దేవదాసు. గాలి తుఫానుల బాధలకోచి, గాలి తుఫానుల బాధలకోచి ఎనభై ఎనిమిది వత్సరము ఎదుగుచున్న కన్య ఇదే, ఎదుగుచున్న కన్య ఇదే. బైబిలు మిషను నాయకుడు కలువరి నాదుని ప్రియసుతుడు ఫాదరు దేవదాసు, ఫాదరు దేవునికి మహిమ కలుగునుగాక. గాలి తుఫానుల బాధల కోర్చి ఎనభై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎగురుతున్న కన్యా BIBLE MISSION ఏర్పాటు. అందుకని అన్ని రక్షణ సంఘాలకి ఒక నలభై రోజులే సెలవు ధ్యానాలు ఉంటాయి. కానీ ఈ BIBLE MISSION ఏర్పాటు సంఘానికి లేక పెండ్లి కుమార్తె ఈ సంఘానికి రెండు నలభై ఎనభై రోజులు మోషే ఉపవాసాలు. మనకి మోషే గారు నలభై ఒకసారి నలభై ఒకసారి ఎనభై రోజులు ఉపవాసం చేసి ఆజ్ఞలు సీనాయి కొండ మీద నుండి జీవవాక్కులను తీసిన వాడితడే అని మోషే గారు పేరు పొందారు. కాబట్టి మన గురించి మనం భయపడుతూ మనమున్న పరిస్థితులను బట్టి, రాబోయే పరిస్థితులను బట్టి మన పిల్లల గురించి భయపడుతున్న మనతో ప్రభు ఏమంటున్నారంటే, ఏం పర్లేదు, నేనున్నాను, నేను విడిపించడానికి సమర్థుణ్ణి అని ప్రభు సెలవిస్తున్నారు. కనుక ప్రభు మీద ఆధారపడి మనలను మన బిడ్డలను దేవునికి సమర్పించి సాగిపోయే ధన్యత ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రభు సన్నిధిలో ఏకీభవించండి. సర్వశక్తి గల దేవుని పాద సన్నిధిలో ఆయన మాటలు వింటున్నటువంటి మనందరం కూడా ప్రభు వైపే చూస్తూ ప్రభునే తలంచుకుంటూ ఆయన పాద సన్నిధిలో, యేసయ్యా మీ కృపచేత నాతో మాట్లాడిన విధానము కొరకే స్తోత్రములు. ఈ ఆరవ దినమందు మీరు అందించిన అమూల్యమైన మీ మాటల కొరకే నమస్కారములని హృదయపూర్వకంగా యేసయ్య సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రభు వైపు చూడండి. ప్రభుని మనందరము కూడా తలంచుకుందాము. ప్రభువే నా మార్గము, యేసు ప్రభువే దైవము, శ్రమలైనా శోధనలైనా శ్రమలైనా శోధనలైనా తీరిపోవునులే ప్రభునామమున. ప్రభువే నా మార్గము, యేసు ప్రభువే దైవము. ఆకాశము నుండి మన్న పంపిన ప్రభువు, బండ నుండి నీటిని అందించిన విభుడు. ఆకాశము నుండి మన్న పంపిన ప్రభువు, బండ నుండి నీటిని అందించిన విభుడు నీ శ్రమలను తీర్చకుండా ఎటులుండగలడు? నీ శ్రమలను తీర్చకుండా ఎటులుండగలడు? నీ శోధన తొలగించక ఎలా ఉండగలడు? నీ శోధన తొలగించక ఎలా ఉండగలడు? సముద్రాన్ని చీల్చిన శక్తివంతుడు, మరణపు ముల్లును విరచిన దైవపుత్రుడు. సముద్రాన్ని చీల్చిన శక్తివంతుడు, మరణపు ముల్లును విరచిన దైవపుత్రుడు. నీ ప్రార్థన వినకుండా ఎటులుండగలడు? నీ ప్రార్థన వినకుండా ఎటులుండగలడు? నీకు జవాబివ్వకుండా ఎలా ఉండగలడు? నీకు జవాబివ్వకుండా ఎలా ఉండగలడు? ప్రభువే నా మార్గము, యేసు ప్రభువే ఇలదైవము.